మేడ్చల్ జిల్లా జిహెచ్ఎంసి బోడుప్పల్ సర్కిల్ పీర్జాదిగూడ పరిధిలో ఉప్పల్ జోన్ రిగ్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మదన్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో బోర్వెల్ యాజమానులు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రిగ్ బిట్ల ధరలు పెరుగుదలకు నిరసనగా నిరవధిక సమ్మె చేపట్టారు. ఇక బోర్వెల్ రిగ్ బిట్ల ధరలను కంపెనీలు అరవై శాతం పెంచడం వల్ల ఉద్యోగ జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడుతుందని, వినియోగదారులపై భారం పెట్టకుండా ధరలను నియంత్రించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర బోర్వెల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి నర్సిరెడ్డి, బోర్వెల్ యాజమానులు నర్సిరెడ్డి, వెంకట్రామరెడ్డి, మురళీమోహన్ రెడ్డి పాల్గొన్నారు.
బోరింగ్ల సమ్మె రైతులను కూడా ఆదుకుంటున్నాం చాలాసార్లు. ఎందుకంటే రైతులకు ఇప్పుడు కావాలి చేను ఎండిపోతున్నట్టు బోర్ వేస్తున్నాం ఎమ్మటే ఇమీడియట్లీ పోయి. మేము కూడా రైతు నుంచే వచ్చినాం, రైతు బండ్లు రైతు నుంచే వచ్చినాం, చాలా కష్టపడుతున్నాం మేము కూడా. బోర్వెల్ అనే రైతుతో సమానమే బోరు బండి కూడా. కాబట్టి మనం చేసేది ఏంటంటే నెక్స్ట్ ఈ బోరు బండ్లని ఎట్లా నడపాలి, ఏం కథ ఒక సీరియల్ ప్రకారం. లేదు మేము ఈ వ్యవస్థ మేము లేదు అట్నే నడుపుకుంటామంటే చేసే కస్టమర్లకు బండ్లు దొరకాయి. మేము ఈఎంఐ కట్టలేని పరిస్థితిలో ఉన్నాం. పరిస్థితి మొత్తం చాలా ఘోరంగా ఉంది. బండ్లది జీతాలు ఇవ్వలేకపోతున్నాం. ఒక్కొక్క బండికి పది మంది లేబర్ కూడా మెయింటైన్ చేస్తున్నాం మేము.
వాల్టా చట్టంతో బాగా ప్రాబ్లమ్స్ వస్తుంది. ఎక్కడో ఆపుతురు, అక్కడ మాకు ఈ సమస్యలు. గవర్నమెంట్ కూడా వాల్టా చట్టాన్ని దయచేసి సహక సవరించాలని కోరుకుంటున్నాం.